జమాత్ ఏ ఇస్లామీ హిందూ భారతదేశంలో ఇరవై ఐదు సంవత్సరాలుగా సేవా కార్యక్రమాలు నిర్వహిస్తుందన్నారు స్టేట్ జమాతే ఇస్లామీ హిందూ అధ్యక్షులు ఖాలిద్ ముబాషిర్ జాఫర్. తన పర్యటనలో భాగంగా karimnagar కు చేరుకున్న ఆయన జిల్లా జమాతే ఇస్లామీ అధ్యక్షులు ఖైరుద్దీన్తో కలిసి మీడియాతో మాట్లాడారు. జమాత్ నిరుపేదలకు, వితంతువులకు ఆర్థిక సహాయం అందించడం, అనాథలు, నిరాశ్రయులైన పిల్లలకు విద్యా సహాయం తదితర అనేక సంక్షేమ కార్యక్రమాలను చేపడుతుందన్నారు. తెలంగాణలో మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రులను, క్లినిక్లను నిర్వహిస్తూ పేదలకు వైద్య సేవలు కూడా అందిస్తుందన్నారు. ఈ సంక్షేమ కార్యక్రమాలతో పాటు సామాజిక చెడులను నిర్మూలించడానికి, ఆధ్యాత్మిక, ధార్మిక, నైతిక విలువలను ప్రోత్సహించడానికి, సమాజంలో శాంతి సామరస్యాలను పెంపొందించడానికి కృషి చేస్తుందన్నారు. క్షీణిస్తున్న శాంతి భద్రతల పరిస్థితి పట్ల జమాత్ ఆందోళన వ్యక్తం చేస్తుందన్నారు. మెదక్లో మతోన్మాద శక్తులు రెచ్చిపోయిన సంఘటనలు, మత ఉద్రిక్తల తర్వాత ఇప్పుడు ఆసిఫాబాద్ జిల్లా జైనూర్లో ముస్లింల వ్యాపారాల ఆస్తులపై దాడులు జరిగాయని ఆవేదన వ్యక్తం చేశారు. మసీదులపై దాడులు, పవిత్ర ఖురాన్ పట్ల అపచారం జరిగిందన్నారు. ఇలాంటి మతోన్మాద సంఘటనలను అడ్డుకోవాలని, శాంతి సామరస్యాలను నెలకొల్పాలని తెలంగాణ పోలీసులు సత్వర చర్యలు తీసుకొని ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా చూడాలని కోరారు.
कि दो हज़ार चौबीस के इलेक्शन में जो फैसिस्ट कुव्वतें कमज़ोर हुई हैं, इसको अगर हम लोग कंट्रोल नहीं करेंगे तो मुल्क की जो है ना टोटल फैब्रिक मुतासिर हो सकती है और मुल्क में जो है ना अनारकी आएगी, नाइंसाफ़ी आएगी। इसलिए कि अगर कोई भी गवर्नमेंट हो, कोई भी गवर्नमेंट हो, अगर वो अवाम की है तो हम उसका welcome करते हैं। पब्लिक के लिए काम कर रही है, इंसाफ से काम कर रही है तो we will welcome. But if they are going against of the public interest, national interest, definitely Jamaat Islami Hind will stand against it.
ఈ సంక్షేమ కార్యక్రమాలతో పాటు సామాజిక చెడులను నిర్మూలించడానికి, ఆధ్యాత్మిక, ధార్మిక, నైతిక విలువలను ప్రోత్సహించడానికి, సమాజంలో శాంతి సామరస్యాలను పెంపొందించడానికి జమాత్ పనిచేస్తుంది. సామాజిక సమానత్వం కోసం ముఖ్యంగా అణగారిన, వెనుకబడిన వర్గాలకు సంక్షేమానికి కృషి చేస్తుంది. మెరుగైన పాలన కోసం తెలంగాణ ప్రజలు కొత్త ప్రభుత్వాన్ని ఎన్నుకున్నారని జమాత్ భావిస్తుంది.